నమో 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 నరేంద్ర మోడీ, దేశంలో నిన్ను మించు ప్రజానేత ఏడి, ప్రజానేత ఏడి. నమో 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 నరేంద్ర మోడీ. కాంగ్రెస్ అవినీతి దుష్ట.
కూటమిగా పర్యటించడం జరుగుతుంది. ఒక కుటుంబంలో అందరూ కలిసి పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే అందరికీ కూడా ఒకే ఒక్క గోల్ ఏంటంటే ఈ అక్రమ ప్రభుత్వాన్ని, అన్యాయ ప్రభుత్వాన్ని, అలాగే ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపడానికి అందరం కలిసి పనిచేస్తున్నాం. అలాగే ఈ మూడు రోజుల పర్యటన చాలా ప్రజలు బ్రహ్మరథం పడడం జరిగింది, చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ ఉన్న సమస్యలు చూస్తే పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి చూస్తున్నాము. ఎందుకంటే ఈ పాటికి మూడు సంవత్సరాల కిందటే ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాల్సిన పరిస్థితి, కానీ కంప్లీట్ కాలేదు. అట్ the same time నిర్వాసితుల సమస్యలు కూడా ఏ ఒక్కటి తీరని పరిస్థితి చూస్తున్నాము. ప్రతి సంవత్సరం ముంపుకు గురవుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కళ్ళై ఈ పోలవరం ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లవలసిన పరిస్థితి ఏర్పడింది. ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అవడమే కాకుండా ఇక్కడున్న నిర్వాసితులందరికీ కూడా న్యాయం జరిపించడానికి మేమందరం కలిసికట్టుగా పోరాడడానికి సిద్ధమవుతున్నాం. అదే కాదు, రెండోది ఏంటంటే ఇక్కడున్న సమస్యలు కూడా ముంపు ప్రాంతాలు కాకపోయినా కూడా ఇళ్ళు సమస్యలు ఉన్నాయి, మంచినీరు సమస్య ఉంది. అండ్ ఇక్కడున్న సమస్యలు చూస్తే వర్ణనాతీతంగా ఉన్నారు ప్రజలు. సో ప్రతి సమస్యను కూడా పర్సనల్గా టేకప్ చేసి ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా కూడా ఒక మేనిఫెస్టోని రూపొందించుకుని ఈ నాలుగు మండలాలకి ప్రత్యేకమైన మేనిఫెస్టో తోటి ముందుకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం. ప్రజలు కూడా ఈ ప్రభుత్వంతో విసుగు వేసారిపోయారు కాబట్టి ఖచ్చితంగా కూటమి అభ్యర్థుల్ని ఆశీర్వదిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎప్పుడెప్పుడు ఓటేద్దామా, ఎప్పుడెప్పుడు ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపుదామని ప్రజలైతే సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను.